అనామిక దాచిపెట్టిన రహస్యాన్ని తన నోటి వెంటే బయట పెట్టించిన కళ్యాణ్ షాక్లో కావ్య రాజ్ అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు అనామిక ఏ రహస్యాన్ని దాచిపెట్టింది? మరి కళ్యాణ్ తన నోటి వెంటే ఎలా బయట పెట్టించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కళ్యాణ్ ప్రతిరోజు కూడా తన కవితలు తీసుకుని ప్రశ్నలకు అది తిరుగుతూ ఉంటాడు. ఇంకా రోజు ఇంటికి వచ్చిన తర్వాత అనామిక అయితే గొడవ పెట్టడం జరుగుతుంది. ఇంకొక రోజు అయితే కళ్యాణ్ ఇంటికి వచ్చేసరికి ఇంకా అనామిక అయితే బయట ఎక్కడా కనిపించదు, ఇంకా తన గదిలో ఉంటుంది. కళ్యాణ్ ఇలా గదిలోకి అడుగు పెట్టేసరికి అనామిక అయితే ఒక మాత్ర తీసుకుని వేసుకుంటూ ఉంటుంది. అది చూసిన కళ్యాణ్ ఏం పట్టించుకోడు, కానీ అనామిక మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి కళ్యాణ్ ఎప్పుడు వచ్చావు? నేను నార్మల్గానే వేసుకుంటున్నాను అంటూ చెప్పేసరికి నేనేమీ అడగలేదే, నువ్వెందుకు అంత కంగారు పడుతూ చెప్తున్నావు అని చెప్పనేసరికి అదేమీ లేదులే కళ్యాణ్ అంటూ ఇంకా అనామిక అయితే బయటకు వెళ్ళిపోతుంది. కళ్యాణ్ ఏమో దాని గురించి పెద్దగా ఆలోచించడు. మరుసటి రోజు ఉదయాన్నే కళ్యాణ్ మళ్ళీ తన కవితలు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా మధ్యాహ్నానికే ఇంటికి వచ్చేసరికి అలాగే మధ్యాహ్నం కూడా ఒక మాత్ర వేసుకుంటూ ఉంటుంది, ఇంకా సాయంత్రం కూడా వేసుకుంటూ ఉంటుంది. అదంతా కూడా గమనిస్తాడు కళ్యాణ్. ఏంటి ప్రతిరోజు కూడా మాత్రలు వేసుకుంటుంది, మధ్యాహ్నం సాయంత్రం రెండు పూట్ల కూడా వేసుకోవడం ఏంటి, అసలు దేనికి మాత్రలు అని చెప్పి కళ్యాణ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మూడవ రోజు ఉదయాన్నే కళ్యాణ్ ఇంకా బయటికి వెళ్ళకముందే అనామిక గదిలోంచి బయటికి వెళ్ళిపోవడంతో ఇంకా తన దగ్గర ఉన్న మాత్రలు, బాటిలు, ఇంకా ఆ మందుల చీటీ రెండు కూడా తీసుకుని కళ్యాణ్ అయితే బయటికి వచ్చేస్తాడు. ఇంకా అనామిక మధ్యాహ్నం కదా మాత్ర వేసుకోవడం, అప్పటి వరకు దాని గురించి ఏమీ ఆలోచించదు. ఇంకా తన దగ్గర తెలిసిన వ్యక్తి దగ్గరికి మందుల షాప్ దగ్గరికి వెళ్ళి ఆ మందులు ఆ చీటీ రెండు చూపించేసరికి ఒక్కసారిగా వాళ్ళు ఇదంతా చూసి మందులు మీకండి అని చెప్పాను కానీ కాదు కాదు, ఈ మందులు ఇంట్లో వాళ్ళు వాడుతున్నారు, దేనికో ఏంటో అడిగినా చెప్పడం లేదు, కొంచెం ఈ మందులు దేనికోసం వాడతారో చెప్పగలరా అని చెప్పాను కానీ దాందేముందండి, ఈ మందులు పిల్లలు పుట్టని వాళ్ళు వాడతారు అని చెప్పాను కానీ పిల్లలు పుట్టని వాళ్ళు వాడతారా, అసలు ఈ మందులు దేనికి వాడతారండి అని చెప్పనేసరికి పిల్లలు పుట్టలేని వాళ్ళకి కొంచెం గర్భసంచిలో ఇబ్బందులు ఉంటే ఈ మందులు వాడడం వల్ల వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం అయితే ఉంటుంది, కానీ పూర్తిగా అయితే చెప్పలేము. ఈ మందులు వాడుతూ ఉంటే ఆ వచ్చిన ఇబ్బంది పోయే అవకాశం అయితే ఉంది అని చెప్పనేసరికి అవునా, ఈ మందులు ఎన్ని రోజులు వాడాలి అని చెప్పాను కానీ సంవత్సరాలు వాడే అవకాశం కూడా ఉందండి, అప్పుడే వాళ్ళకు వచ్చిన ఇబ్బంది అయితే క్లియర్ అవుతుంది అని చెప్పి ఇంకా ఆ మందుల షాప్ వాళ్ళు చెప్పేసరికి ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అయిపోతాడు. మరి ఈ విషయం ఎందుకు చెప్పలేదు? ఇంట్లో వాళ్ళు ఎవరికైనా చెప్పలేదు సరే, నేను తన భర్తని, నాకైనా తనకు వచ్చిన ఇబ్బంది గురించి చెప్పాలి కదా, మరి నా దగ్గర కూడా ఎందుకు దాచిపెడుతుంది? అందుకేనా నాకు దూరంగా ఉంటుంది? అయినా దూరంగా ఉండవలసిన అవసరం ఏముంది? నేనేమి పిల్లల కోసం టార్చర్ పెట్టడం లేదు కదా, ఈ విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టాలి? తన నోటి వెంటే ఈ విషయాన్ని బయట పెట్టించాలి అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే మధ్యాహ్నం ఆ మందులు చీటి, ఆ మందుల బాటిలు రెండు కూడా తీసుకొస్తాడు. ఇంకా టేబుల్ మీద అయితే పెడతాడు. ఇంకా హాల్లో అనామిక అయితే గదిలో ఉంటుంది. ఇంకా కళ్యాణ్, ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి, అపర్ణ అయితే ఉంటారు. నన్ను చంపడానికి ఎన్ని మందులు తీసుకొచ్చిందో చూడు పెద్దమ్మ అంటూ ఇంకా కళ్యాణ్ అనేసరికి, ఏంటి నాన్న ఏంటి నువ్వనేది, నిన్ను చంపడానికి మందులు తీసుకురావడం ఏంటని చెప్పాను. కానీ అవును పెద్దమ్మ, నన్ను చంపడం కోసమే మందులు వాడుతుంది, తన గదిలోనే పెట్టుకుంటుంది. మరి అప్పుడప్పుడు నాకు పాలు కూడా ఇవ్వడం మొదలుపెట్టింది, అందులో ఏమైనా ఈ మందులు కలిపేసి ఇచ్చేస్తుందో ఏంటో అంటూ ఇంకా కళ్యాణ్ అయితే కంగారు కంగారుగా చెప్తాడు. అదేంటి నాన్న నిన్ను చంపడం ఏంటి, అయినా నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది కదా అనామిక, నిన్నెందుకు చంపాలనుకుంటుంది అని ధాన్యలక్ష్మి అనేసరికి, లేదమ్మా నువ్వు పొరపాటు పడుతున్నావు, అనామికే నన్ను చంపడానికి ప్రయత్నిస్తుంది, లేదంటే ఈ మందులు తన దగ్గర ఎందుకు ఉంటాయి అంటూ ఇంకా కళ్యాణ్ అనేసరికి అనామిక అయితే గబగబా తన గదిలోకి వెళ్ళి ఆ మందులు అవి ఎత్తుక్కుంటుంది, ఎక్కడా కనిపించవు. ఇంకా గబగబా కిందకు వచ్చేసరికి ఏంటి ఏ ఆ మందులని చెప్పనగానే ఇంకా ఆ టేబుల్ మీద పెట్టినవి తీసి అపర్ణకి ఇచ్చే లోపే అనామిక అయితే చేయి పట్టుకోవడంతో అనామిక చేయి విదిలించేసి ఆ మందులైతే అపర్ణ చేతిలో పెడతాడు కళ్యాణ్. అవి చూసి ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ఏంటి ఇవా అనామిక వాడేవి అని చెప్పాను కానీ, అవును పెద్దమ్మ ఆ మందులతోటే నన్ను చంపాలనుకుంటుందని చెప్పనేసరికి, ఇవి చంపే మందులు కాదురా, ఆడవాళ్ళకి సంబంధించినవని చెప్పాను కానీ, లేదు పెద్దమ్మ నువ్వు పొరపాటు పడుతున్నావు, ఈ మందులు నన్ను చంపడానికే తీసుకొచ్చింది, కావాలంటే ఎందుకంత టెన్షన్ పడుతూ ఉంటుంది, ఒక్కసారి నువ్వే చూడు అనామిక వంక అంటూ చెప్పేసరికి, లేదురా ఇది ఆడవాళ్ళకు సంబంధించిన మందులు, ఇవి పిల్లలు పుట్టలేని వాళ్ళు వాడతారు, పిల్లలు పుట్టడానికి అవకాశం కల్పించుకోవడానికి, కానీ ఎంతో పెద్ద ప్రాబ్లం అయితేనే కానీ మందులు వాడరు. మీకు గుర్తుందా అత్తయ్య, రాజు నాకు కలగక ముందు నాకు పిల్లలు లేరని చాలా సంవత్సరాలు నేను బాధపడ్డాను, అప్పుడు నా చేత మందులు వాడించారు కదా, అవే ఈ మందులు అని చెప్పనేసరికి, అవునా అంత పెద్ద ప్రాబ్లం అయితే మనకు చెప్పాలి కదా అపర్ణ అని చెప్పనేసరికి, అదే అత్తయ్య నాకు అర్థం కావడం లేదు, ఏంటి ధాన్యలక్ష్మి నీకైనా ఈ విషయం తెలుసా, మీ కోడలికి పిల్లలు పుట్టే అవకాశం లేదన్న విషయం నీకు తెలుసా అని చెప్పాను. కానీ నిజంగా నాకు తెలియదక్క, ఇప్పుడు కళ్యాణ్ మందులు వాడుతుందన్న విషయం చెప్పేంత వరకు కూడా నాకు తెలియదు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అడిగేసరికి, ఏంటి అనామిక, ఏంటి అసలు ఈ మందులు నువ్వు ఎప్పటి నుంచి వాడుతున్నావు, అసలు ఈ మందులు వాడుతున్నావన్న విషయం మాకు చెప్పాలి కదా, అసలు నీకు ఈ ఇబ్బంది ఎప్పటి నుంచి వచ్చింది అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అడిగేసరికి అది అత్తయ్య అంటూ ఇంకా మాటలు రాకుండా నసుకుతూ ఉంటుంది. చెప్తావా లేదా అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అయితే చాలా గట్టిగా మాట్లాడుతుంది. ఇది నాకు పెళ్లికి ముందే తెలుసు అత్తయ్య, నేను ఈ మందులు వాడితేనే నాకు పిల్లలు పుడతారన్న విషయం డాక్టర్ పిల్లలు పుడతారన్న విషయం చెప్పడం వల్లే నేను ఈ మందులు అప్పటి నుంచి వాడుతున్నాను అని చెప్పాను. కానీ మరి ఈ విషయం నీకు ముందే తెలిసినప్పుడు మాకు ఎందుకు చెప్పలేదు? మాకు చెప్పాలి కదా, నీకు ఈ ఇబ్బంది ఉంది, నీకు పిల్లలు పుట్టడం లేట్ అవుతుందన్న విషయం మాకు చెప్పాలి కదా. అంటే మా దగ్గర నిజాన్ని దాచిపెట్టి మమ్మల్ని మోసం చేసి కళ్యాణ్ని ప్రేమించావు, పోనీ మాకు చెప్పలేదు సరే, కట్టుకున్న భర్తకైనా నీకొచ్చిన ఇబ్బంది గురించి, నీకున్న ప్రాబ్లమ్స్ గురించి నీ భర్తకైనా చెప్పాలి కదా, తన దగ్గర కూడా ఎందుకు దాచిపెట్టాలి అని చెప్పాను. కానీ అది అత్తయ్య నాకు భయం వేసిందని చెప్పనేసరికి, ఎందుకు భయం, ప్రేమించే పెళ్లి చేసుకున్నావు కదా, మరి వాడికైనా నీకు కలిగిన ప్రాబ్లమ్స్ గురించి చెప్తేనే కదా వాడికైనా తెలుస్తుంది. అంటే ఇదే దాచిపెట్టావా లేక ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, నీకు ఇంత దారుణంగా ఆరోగ్యం పాడైపోయిందన్న విషయం మాకు ఎందుకు చెప్పలేదు, అంటే ఇంకా ఏయో నిజాలు దాచిపెట్టావు అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అనేసరికి, లేదత్తయ్య నాకు ఇది ఒకటే ఇబ్బంది ఉందని చెప్పాను కానీ ఎన్ని సంవత్సరాల నుంచి మందులు వాడుతున్నావు అని చెప్పాను కానీ నేను 2 సంవత్సరాల నుంచి వాడుతున్నాను అని చెప్పి ఇంకా అనామిక చెప్పేసరికి, 2 సంవత్సరాల నుంచి మందులు వాడుతున్నావు, ఇప్పటికీ నీ ప్రాబ్లం క్యూర్ అవ్వలేదు, అలాంటిది ఇక మీదట వాడినా నీ ఇబ్బంది పోతుంది, నార్మల్ అవుతుందని నువ్వెలా అనుకుంటున్నావు, మా ఇంటికి వారసులు లేకుండా చేద్దామనుకుంటున్నావా ఏంటి, అందుకే మా దగ్గర ఈ విషయాన్ని దాచిపెట్టి మాకు మా ఇంటి కోడలుగా ఇంట్లో అడుగు పెట్టావా అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అయితే అనామికను అంటూ ఉంటుంది. అసలు నిన్ను కాదు మీ అమ్మ వాళ్ళని అనాలి, నీకైతే చిన్నపిల్లవి తెలియదని అనుకోవచ్చు, మీ అమ్మాళ్ళైనా నా కూతురికి ఇబ్బంది ఉంది, పిల్లలు పుట్టడం కొంచెం ఆలస్యం అవుతుంది, మీరు అర్థం చేసుకోవాలి, తనకున్న ఇబ్బంది ఇది, తన ప్రాబ్లం ఇది, ఆల్రెడీ మందులు వాడుతుందన్న విషయం మాకు చెప్పాలి కదా, మాకు చెప్పకుండా ఎందుకు దాచిపెట్టారు అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అడిగేసరికి అది అత్తయ్య అని చెప్పాను. కానీ ఇంకా నువ్వు ఈ విషయంలో నన్ను ఏమి నాతో ఏం మాట్లాడడానికి వీల్లేదు, అసలు ముందు మీ అమ్మ వాళ్ళని తీసుకురా అని చెప్పనేసరికి ఇంకా వెంటనే సుబ్రహ్మణ్యానికి శైలజ్కి ఫోన్ చేసేసరికి వాళ్ళైతే వస్తారు. అసలు ఏంటి వదిన గారు, మీరు అసలు ఇలాంటి పనులు ఎప్పటి నుంచి చేస్తున్నారు? పెళ్లి జరుగుతుందంటే మీ పిల్లల విషయంలో అసలు తనకున్న లోపాలేంటి, తన ఆరోగ్య విషయాలేంటి, అనారోగ్య విషయాలేంటి అన్నీ మాకు చెప్పాలి కదా. మీ అమ్మాయి 2 సంవత్సరాల నుంచి పిల్లలు పుట్టకుండా అంటే పిల్లలు కలగడానికి మందులు వాడుతుంది అంటే తనకు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు, కానీ ఆ విషయాన్ని మా దగ్గర ఎందుకు దాచిపెట్టాలి అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అయితే గట్టిగానే అడుగుతుంది. అది వదిన గారని చెప్పాను కానీ ఇదే దాచిపెట్టారా, ఇంకా అనామిక విషయంలో ఇంకా మా దగ్గర ఏమన్నా దాచిపెట్టారా అంటూ ధాన్యలక్ష్మి అడిగేసరికి ఏంటమ్మా నువ్వు ఇంత కూల్గా అడుగుతున్నావు అంటూ ఇంకా కళ్యాణ్ అనగానే, మరి ఏం చేయమంటావరా, ఇది పెళ్లికి ముందు తెలుసుంటే ఏదో రకంగా పెళ్లి ఆపేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు పుడతారో పుట్టరో కూడా తెలియదు, మనకు వారసులు ఉంటారో ఉండరో కూడా తెలియదు. ఈ విషయాన్ని మన దగ్గర దాచిపెట్టింది అంటే ఈ అనామిక ఎంత తెలివైందో అర్థం చేసుకోవాలి. ఇదే దాచిపెట్టిందా ఇంకేమైనా విషయాలు ఉన్నాయా అని ఇంకా కళ్యాణ్ ఇటు ధాన్యలక్ష్మి అయితే ఆలోచిస్తారు. మరి వాళ్ళు అలా ఎంక్వైరీ చేయడంలో వాళ్ళకున్న అప్పుల గురించి ఇంకే ఏమైనా బయటపడే అవకాశం ఉందా? మరి ఇప్పుడు పిల్లల విషయంలో ఆ ధాన్యలక్ష్మి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? మరి అనామికకు పిల్లలు పుట్టే అవకాశము కలుగుతుందా కలగదా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.